రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. ఈరోజు ఉదయం కోలామూరు గ్రామంలో టీడీపీ నాయకులు పిన్నమరెడ్డి ఈశ్వరుడు ఆధ్వర్యంలో రాజమండ్రి రూరల్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాజమండ్రి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిని శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. రాష్ట్ర పరిస్థితులు మారాలంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు ప్రజలకు వివరించారు.
బీజేపీ పార్టీ, జనసేన పార్టీ ప్రతి కార్యకర్త తెచ్చిన ఐకమత్యం దాటి మన అభ్యర్థుల విజయం కోసం మన ఎన్నికల గుర్తు సైకిల్ కొట్టి కమలం కొట్టి మన రెండు గుర్తుల మీద కూడా రెండు ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మధ్యపప్పుగా చెప్పినట్టు మరి ప్రతి మహిళ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు మూడు గ్యాస్ బండ్ల సంవత్సరానికి వస్తున్నారమ్మా, వస్తున్నారు.
ఇలా ఇలా ఇలాగ అంటే చూడ కాపాడాలి. ఏంటి ఏంటి లోపల ఉండాలి. ఇలా పక్క ఉండండి, పక్క ఉండండి, కాపాడాలి.
అమ్మా ఇళ్ళను దాటి అమెరికా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి ఇచ్చేసిన మన బుచ్చయ్య చౌదరి గారు ముందు నెల రోజుల నుండి ఎండలో తిరుగుతూ పార్టీ విజయం కోసం చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం ఒకే.
అదిగోనమ్మా మన శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య గారు మీ ముందుకు వస్తున్నారమ్మా. గోరంట్ల బుచ్చయ్య గారు, వారి కుమార్తె శ్రీమతి శిరీష గారు మీ ముందుకు వస్తున్నారు. రేపు మే పదమూడో తారీఖున జరగ
పగలురే ఈ పార్టీకై కృషి చేసి
గోరంట్ల బుచ్చయ్య గారు రేపు మే పదమూడో తారీఖున జరగబోయే శాసనసభ ఎన్నికల్లో వారి ఎన్నికల గుర్తు సైకిల్.
ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
వారిని ఆశీర్వదించి వారి ఎన్నికల గుర్తైన సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన కమలం కమలం గుర్తుపై తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి వారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. వారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. Telugu Desam party, B J P party, Janasena party ఉమ్మడి అభ్యర్థి మన చిన్నన్న శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, మీ బీజేపీ పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, వారి కుమార్తె కంఠమనేని శిరీష గారు మీ ముందుకు విచ్చేస్తున్నారు. వారి ఎన్నికల గుర్తైన సైకిల్ గుర్తుపై తన అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మీ ఆశీర్వాదం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కమలం కమలం గుర్తుపై ఒక ఓటును, సైకిల్ గుర్తుపై ఒక ఓటు వేసి మన చిన్నన్న బుచ్చయ్య చౌదరి గారిని, దగ్గుబాటి పురంధేశ్వరి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే నందమూరి తారక రామారావు గారి ముద్దుబిడ్డ శ్రీమతి పురంధేశ్వరి గారు రాజమండ్రి పార్లమెంటు స్థానానికి పోటీ. బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి మన చిన్నన్న శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు విచ్చేస్తున్నారు. వారిని ఆశీర్వదించి వారి ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన అతి పవిత్రమైన
అభ్యర్థి శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, వారి గుర్తు సైకిల్ సైకిల్ గారు, వారి కుమార్తె శ్రీమతి శిరీష శిరీష గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ పెద్దమరెడ్డి ఈశ్వరుడు గారు, వారందరికీ స్థానిక తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో మీ ముందుకు వస్తున్నారన్నారు. అరుగో చిన్నమ్మ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. రేపు మే పదమూడవ తారీఖు జరగబో శాసనసభ ఎన్నికల్లో
వాడిని ప్రసాద్ గారు.
అడుగోనమ్మా మన చిన్నన్న చిన్నన్న అడుగో శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మన భద్రం గారికి స్వాగతం, సుస్వాగతం. రెండు చేతులు జోడించి రేపు మే పదమూడవ తారీఖున జరగబోయే శాసనసభ ఎన్నికల్లో అడుగోనమ్మా మన శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ముందుకు వస్తున్నారు.
అని చెప్పి మరి మరి ప్రార్థిస్తున్నాం. అమ్మా వస్తున్నారమ్మా, మన కొత్తపల్లి కాంగ్రెస్ గారిని గెలిపించాలని చెప్పి మరి మరి కోరుతున్నాం. తమ్ముడు మన కాంగ్రెస్ గారు వస్తున్నారు, వస్తున్నారు, బుచ్చయ్య చౌదరి గారు వస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారు. మన బుచ్చయ్య చౌదరి గారు, మన చిన్నమ్మ కాంగ్రెస్ గారు వచ్చేస్తున్నారమ్మా. అమ్మా
అంతా కూడా మన చేతిలో పెడితే మా ప్రతి మహిళ కూడా ఆ నెలంతా సత్వం చెత్తపెట్టని కళ్ళ నుంచి కన్నీళ్ళు వస్తున్నాయి. ఇవాళ కరెంటు బిల్ చూసుకోండి. ఏమా బాబు ఇక్కడ ఉన్నారు మీరందరూ కూడా. కరెంటు బిల్ గతంలో ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది ఒకసారి ఆలోచించుకోండి. గతంలో నూట యాభై రూపాయలు రెండు వందలు వచ్చే కరెంటు బిల్లు ఇవాళ రెండు వేల రూపాయలు పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఒక సామాన్యులకు కూడా ఇవాళ పదిహేను వందల రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది. అంతేకాకుండా గతంలో ఐదు వందల యాభై రెండు గ్యాస్ ఇవాళ పదకొండు వందల యాభై రూపాయలు చేశాడు. అంతేకాకుండా ఆయిల్ ప్యాకెట్ గతంలో అరవై రూపాయలు ఉండే ఆయిల్ ప్యాకెట్ ఇవాళ.
ఈరోజు కోలమూరు గ్రామంలో గారు, విష్ణు గారు వారి మిత్ర బృందం యొక్క నాయకత్వంలో శ్రీమతి పురంధేశ్వరి గారు పార్లమెంట్ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా నేను, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులుగా మేము ముందుకు వచ్చాం. బ్రహ్మాండమైన స్పందన ఎక్కడ చూసినా వన్ సైడ్ ఈ దౌర్భాగ్య ప్రభుత్వాన్ని సాగనంపాలని, రాక్షస పాలన నుంచి విముక్తి చేయాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిస్తేనే న్యాయం జరుగుతుంది. అప్పులమయంగా మార్చిన ఈ రాష్ట్రాన్ని ఆర్థిక పరిపుష్టి చేకూర్చి పేదరిక నిర్మూలన చేయాలంటే చంద్రబాబు గారికి సాధ్యం. దానికి పవన్ కళ్యాణ్ గారు తోడవుతారన్న నమ్మకంతో వాళ్ళ ప్రభంజనంలాగా సాగుతుంది. వన్ సైడ్గా సాగే ప్రయత్నంలో ఉన్నాం. ఇవాళ కమలం గుర్తు తరఫున రామారావు గారి అమ్మాయి పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. గతంలో మంత్రిగా విశేష అనుభవం ఉంది, ఒక నీతి నిజాయితీలు, భాషా పటుత్వం ఉన్న వ్యక్తి. ఆమె కనుక రేపు ఎంపీగా ఎన్నికై మన అదృష్టం కొద్దీ కేంద్రంలో మంత్రి అయితే మన ప్రాంతం, మన పార్లమెంటరీ ఏరియాలో అభివృద్ధి కార్యక్రమాలకి బ్రహ్మాండమైన స్పందన ఉంటుందని నమ్మకంతో మేము ముందుకున్నాం. ప్రజలు కూడా ఆశిస్తుంది అదే, కేంద్ర ప్రభుత్వంలో మన భాగస్వామ్యం ఉండాలని, దానికి పురంధేశ్వరి గారు ముఖ్య వ్యక్తిగా ఉంటారని నమ్మకంతో ఉన్నాం. అందరికీ మాట ఇస్తున్నాం, ఏదైతే మేము ఇప్పటిదాకా మేనిఫెస్టోలో చెప్పామో నూటికి నూరు శాతం అమలు చేస్తాం. పేదరిక నిర్మూలన లక్ష్యంగా, మహిళా సంక్షేమం, రైతు సంక్షేమం, బలహీన వర్గాల దళితుల సంక్షేమం లక్ష్యంగా కార్యాచరణతో ముందుకు సాగుతాం. అందరూ సహకరించండి. ఈ దుర్మార్గ రాక్షస పాలన, అవినీతి అక్రమాల పరిపాలన అంతం చేసి జగన్మోహన్ రెడ్డిని సాగనంపేదానికోసం కృషి చేద్దామని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్నటి నుండి నా యొక్క ప్రచారం ప్రారంభమైంది. నిన్న నిడదవోలు కాన్స్టిట్యువెన్సీలో ప్రచారం చేశాము. ఇవాళ ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారితో రాజమండ్రి రూరల్లో మేము ఈ క్యాంపెయిన్ ప్రచార కార్యక్రమాన్ని చేస్తున్నాము. మంచి స్పందన కనపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు స్వాగతిస్తున్నారు. ప్రత్యేకించి ఈ కూటమి ఏదైతే ఉందో, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఏదైతే ఉందో ఖచ్చితంగా మంచి మార్పు తీసుకొని వస్తుందని, సుపరిపాలన రాష్ట్రానికి దేశానికి అందిస్తారని, అదేవిధంగా ఏదైతే అభివృద్ధి పదంలో మన రాష్ట్రం వెళ్ళాలి అని మనం భావిస్తున్నాము. గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి అన్నది కుంటుపడినటువంటి సందర్భంలో కేవలం కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు జోబులు నింపుకోవటానికి తప్పించి ఇతరత్ర ఎవరికి కూడా ఏ రంగం వారికి వర్గం వారికి కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం న్యాయం చేయనటువంటి సందర్భంలో ప్రజలు ఖచ్చితమైనటువంటి మార్పుని ఆకాంక్షిస్తున్నారు. కనుక ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బాగా బయటకు వచ్చి ఈ కూటమి యొక్క అభ్యర్థులు ఎవరైనా సరే వారందరినీ కూడా స్వాగతించేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. దేశ ప్రగతి కావాలంటే అక్కడ ఢిల్లీలో కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు పగ్గాలు చేపట్టాలి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కావాలంటే కూటమి ఇక్కడ కూడా అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కావాలంటే ఈ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ఖచ్చితంగా ఆశీర్వదించాలి అనేటువంటి సంకల్పంలో ప్రజలు ఉన్నట్లుగా మాకు అర్థమవుతున్నటువంటి విషయం. పార్లమెంట్కి నేను కమలం గుర్తు మీద, అదేవిధంగా పెద్దలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు సైకిల్ గుర్తు మీద ఇక్కడ రాజమండ్రి రూరల్ నుండి వారు పో మేమిద్దరం కూడా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. కాన్స్టిట్యువెన్సీలో ప్రచారం చేశాము. ఇవాళ ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారితో రాజమండ్రి రూరల్లో మేము ఈ క్యాంపెయిన్ ప్రచార కార్యక్రమాన్ని చేస్తున్నాము. మంచి స్పందన కనపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు స్వాగతిస్తున్నారు. ప్రత్యేకించి ఈ కూటమి ఏదైతే ఉందో, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఏదైతే ఉందో ఖచ్చితంగా మంచి మార్పు తీసుకొని వస్తుందని, సుపరిపాలన రాష్ట్రానికి దేశానికి అందిస్తారని, అదేవిధంగా ఏదైతే అభివృద్ధి పదంలో మన రాష్ట్రం వెళ్ళాలి అని మనం భావిస్తున్నాము. గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి అన్నది కుంటుపడినటువంటి సందర్భంలో కేవలం కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు జోబులు నింపుకోవటానికి తప్పించి ఇతరత్ర ఎవరికి కూడా ఏ రంగం వారికి వర్గం వారికి కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం న్యాయం చేయనటువంటి సందర్భంలో ప్రజలు ఖచ్చితమైనటువంటి మార్పుని ఆకాంక్షిస్తున్నారు. కనుక ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బాగా బయటకు వచ్చి ఈ కూటమి యొక్క అభ్యర్థులు ఎవరైనా సరే వారందరినీ కూడా స్వాగతించేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. దేశ ప్రగతి కావాలంటే అక్కడ ఢిల్లీలో కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు పగ్గాలు చేపట్టాలి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కావాలంటే కూటమి ఇక్కడ కూడా అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కావాలంటే ఈ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ఖచ్చితంగా ఆశీర్వదించాలి అనేటువంటి సంకల్పంలో ప్రజలు ఉన్నట్లుగా మాకు అర్థమవుతున్నటువంటి విషయం. పార్లమెంట్కి నేను కమలం గుర్తు మీద, అదేవిధంగా పెద్దలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు సైకిల్ గుర్తు మీద ఇక్కడ రాజమండ్రి రూరల్ నుండి వారు పో మేమిద్దరం కూడా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.